Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 34వ కీర్తన 8వ వచనము. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి. ఆమెన్. క్రీస్తునందు ప్రియులారా, మనకు కొన్ని విషయాలు కేవలము అనుభవం మూలంగానే తెలుస్తాయి. తేనెలోని తీయదనం తెలియాలంటే దాన్ని ఒకసారి నోట్లో వేసుకుంటే దాని రుచి బాగా తెలుస్తుంది. దేవుని మంచితనం కూడా అంతే. మనము దేవుణ్ణి అనుభవపూర్వకంగానే ఆయన మంచితనం తెలుసుకోగలము. అందువలన దావీదు మనల్ని రుచి చూచి దేవుణ్ణి తెలుసుకునేందుకు ఆయన మంచితనాన్ని అనుభవించాలని ప్రోత్సహిస్తున్నాడు. ఆయన పైన నమ్మకం ఉంచడం ద్వారా దేవుని మంచితనాన్ని అనుభవించేందుకు విశ్వాసం ఒక్కటే సరి అయిన విధానము. కాబట్టి ప్రియులారా, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకునుడి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్.